పిల్లలు కూడా ఏం తెలియదు. దయచేసి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమానికి మీరు ఎవరు సహకరించాల్సిన అవసరం లేదు. ఫ్యూనరల్ సర్వీస్ అంతా నేను మరియు తమ్ముడు మైకేల్ మేమిద్దరం పెట్టుకుందామని నిన్నటి నుంచి అనుకున్నాం. ఆ కార్యక్రమాలన్నీ చేస్తా వచ్చాం. ఇప్పటివరకు అన్ని బ్యాలెన్స్ అన్ని ఇంచుమించుగా కట్టేసాం, అన్ని అయిపోయింది. ఫ్యూనరల్ సర్వీస్ కి దయచేసి ఎవరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఫోన్ పే చేసినా లేకపోతే మిగతా ఏదైనా చేయాలనుకున్నా ఇది పూర్తిగా ఇద్దరు పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని అనుకుంటున్నాం. వచ్చే ప్రతిదీ కూడా ఏ రోజైతే కార్యక్రమం జరుగుద్దో ఆ కార్యక్రమం రోజునాడే ఇదిగో డేవిడ్ అన్న మరియు అన్న ప్రసాద్ అన్న వీళ్ళందరూ అయ్యగారితో చాలా సన్నిహితంగా ఉండేటువంటి దైవజనులు. ఏ రోజైతే అది ఆదరణ కూడిక జరుగుద్దో ఆ రోజే ఇద్దరు పిల్లల పేరున అవి వేయడం జరుగుతుంది. ఫిక్స్డ్ డిపాజిట్ చేసేస్తాం పిల్లల భవిష్యత్తు కొరకు. ఆయన ఎంతో అందరికి ఉపయోగపడిన వ్యక్తి, మీకు తెలియదేం కాదు. ప్రతి సంఘంలో సేవకుని క్రమాన్ని, సంఘ క్రమాన్ని ఎవరు ఏమనుకున్నా బహిరంగంగా చెప్పిన దైవజనుడు చెప్పడంలో ఏమాత్రం సంకోచం లేదు. ఈ రోజు బహిరంగ సభల్లో దశంభాగాల గురించి చెప్పడానికి, కానుక గురించి చెప్పడానికి అందరూ భయపడుతున్నారు. కానీ ఎంత ఎవరు ట్రోల్ చేసుకున్నా సరే ఏ మాత్రం లెక్క చేయకుండా అన్న జోసఫ్ అన్న చెప్పారు, స్టాన్లీ అన్న, అలాగనే జోసఫ్ కిషోర్ అని చెప్పారు. కాబట్టి చాలా ధైర్యంగా ప్రకటించినటువంటి కొంతలో ఈ మాట చెప్పొచ్చు, ఏకైక దైవజనుడు అని చెప్పడానికి ఏమాత్రం సంకోచం లేదు. కాబట్టి అలాగున సంఘాలను బలపరిచినటువంటి దైవజనుడు కాబట్టి కొంచెం వెసులుబాటుతనాన్ని చూసుకుని మీరు వారికి సహకరించడానికి ప్రయత్నం చేయండి. మీ ప్రేమపూర్వకమైన ప్రోత్సాహాన్ని తెలియజేయడానికి ప్రయత్నించండి. తద్వారా ఇద్దరు పిల్లల భవిష్యత్తు దీవెనకరంగా ఉండడానికి మనవంతు సహకారం చేయడానికి తగిన ప్రేరణని ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్.
మరి నా తరపున మరి కుమార్తె డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుందని చెప్పారు. మిగిలిన రెండు సంవత్సరాలు ఆ బిడ్డను చదివించడానికి మరి నేను నా కుటుంబం ముందుకు వస్తాం. తప్పకుండా బిడ్డను చదివిస్తాం.
దినమందున ఘనుడున్నాడనే ధైర్యమే, అంతా కోల్పోయినా సమృద్ధి అనుభవమే. ముందున్న దినమందున ఘనుడున్నాడనే ధైర్యమే, ఆనందమే యేసుతో జీవితం.